అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు మాస శివరాత్రి. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల తొమ్మిది నిమిషాలు. తిథి బహుళ చతుర్దశి, రాత్రి ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి అమావాస్య. నక్షత్రం పూర్వభద్ర నక్షత్రం, రాత్రి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి ఉత్తరభద్ర నక్షత్రం. యోగం శుక్లం, రాత్రి రెండు గంటల ఏడు నిమిషాల వరకు. తదుపరి బ్రహ్మం. కరణం భద్ర, ఉదయం ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి నాగవం. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం సాయంత్రం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునఃప్రారంభం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. వర్జము ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. పునఃప్రారంభం. ఈరోజు వర్జము లేదు. అమృత గడియలు సాయంత్రం ఐదు గంటల పన్నెండు నిమిషాల నుండి ఆరు గంటల నలభై మూడు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.